ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome to Manamtv. నేను మీ మనోజ్. సో గత కొద్ది రోజులుగా జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లోకి పాకిస్తాన్ నుంచి ఉగ్రవాదులు చొరబడుతున్నారు. సో దీనికి సంబంధించి కొనసాగింపుగా ఈరోజు పాకిస్తాన్ ఆర్మీ ఇటు ఉగ్రవాదులు కలిసి ఉన్నత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సో దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటంటే బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, ఢిల్లీ. సో మరొక ఢిల్లీ బ్లాస్ట్ని అంటే పెహల్గామ్ తరహాలో మళ్ళీ పెహల్గామ్ని భారతీయులకు గుర్తుండేలా చేయాలని చెప్పి ఇప్పుడు ఉగ్రవాదులు, సో పాకిస్తాన్ సంబంధించిన ఆర్మీ సో పెద్ద ఎత్తున ప్లాన్ వేస్తుంది. సో దీనికి సంబంధించి మరింత సమాచారం ఇవ్వడానికి యాడ్ అయ్యారు చార్మి రెడ్డి. చార్మి, చెప్పండి, అసలు ఏంటి ఈ ఉగ్రవాదులు ఇటు ఆర్మీ అనేది ఆఫ్ the రికార్డులో కలిసి ఉంటారని ఇప్పటిదాకా ప్రపంచ దేశాలకు తెలిసిన వాస్తవం. కానీ ఇప్పుడు ప్రపంచ దేశాలకు తెలిసేలాగా ఇటు పాక్ ఆర్మీ కావచ్చు, అక్కడ ఉన్న ఉగ్రవాదులు కావచ్చు, కేవలం భారతదేశం మీద మరో కుట్ర చేయడానికి అంటారా?
ఎస్ మనోజ్, ఈ మధ్య కాలంలో మనం కొంచెం అంటే ఈ టాపిక్ గురించే కాకుండా మనం కొంచెం ఇన్డెప్త్గా వెళ్ళి చూస్తే ఒక 2 మంత్స్ బ్యాక్ ఢిల్లీలో పెద్ద బ్లాస్ట్ అయింది, కార్ బ్లాస్ట్. ఆ బ్లాస్ట్ అప్పుడే చాలా మట్టుకి తనిఖీలు అంతా నిర్వహించారు. ఇంకెక్కడెక్కడ బాంబ్స్ ఉన్నాయి ఏంటి అని చెప్పి చూస్తే చాలా ప్లేసెస్లో బాంబ్స్ ఉన్నట్టుగా తెలిసింది. దాని తర్వాత ఎప్పుడైతే మనకి దానికి సంబంధించి ఇన్డెప్త్గా వాళ్ళు అక్కడ పోలీసులు అన్ని ఇన్వెస్టిగేట్ చేసి చూశారు, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, ఢిల్లీ ఈ ఆ ప్రాంతాలలో కొన్ని కొన్ని ఏరియాస్లలో కొంచెం ఎక్కువగా ముస్లిమ్స్ సంచరించే ఏరియాస్లలో వాళ్ళల్లో కలిసిపోయి కొంతమంది అక్కడ తీవ్రవాదులు ఉన్నట్టుగా గుర్తించారు. మరి ఇందులో ఎంత వాస్తవం ఉంది ఏంటి అనేది ఇప్పటి వరకు ఎలాంటి డీటెయిల్స్ లేవు. కానీ ఇప్పుడు మాత్రం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 26th జనవరి సందర్భంగా మన రిపబ్లిక్ డే రోజు ఏదో పెద్దగా చెయ్యాలి, ఎంతోమంది ప్రాణాలు తీసుకోవాలి అనే ఒక ప్లాన్తోని ఈ తీవ్రవాద సంస్థ ఉంది అనే ఒక వార్త బయటకు వస్తుంది. దానికి సంబంధించి రీసెంట్ టైమ్స్లో ఒక 15 to 20 days back Shamshabad ఎయిర్పోర్ట్కి ఓ ఫ్లైట్లో బాంబు ఉంది అని చెప్పి దానికి సంబంధించి ఖచ్చితంగా మీరు దానికి ఒక నోటీస్ లాగా పంపించారు. ఆ నోటీస్ విన్న వెంటనే అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా వెళ్ళి చూస్తే అక్కడ ఎలాంటి బాంబ్స్ లేవు, ఏం లేవు. దాని తర్వాత బెంగళూరులో నుంచి అంటే దుబాయ్కి వెళ్ళే కొన్ని ఫ్లైట్స్, అదేవిధంగా ఇంటర్నేషనల్ ఫ్లైట్స్లలో మేము బాంబ్స్ పెట్టాము, దానికి సంబంధించి ఇదిగోండి మెయిల్ అని చెప్పేసి మెయిల్స్ రావడము, కాల్స్ రావడం. ఇంకోటి ఈ ఒక్కటే కాదు, ఓన్లీ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టే కాదు, ఇంకా కొన్ని ప్లేసెస్లలో ఉన్నాయి. ఒకటి వచ్చేసి రెడ్ ఫోర్ట్ అండ్ నెక్స్ట్ వచ్చేసి ముంబై పోలీసులు ప్రస్తుతం ఒక 14 మంది టెర్రరిస్టులను పట్టుకున్నట్టుగా కొంచెం కథనాలు బయటకు వస్తున్నాయి. వాళ్ళకి సంబంధించి ఉన్న కంప్లీట్ డీటెయిల్స్ వాళ్ళు బయట పెడతారా లేదా అనేది కూడా చూడాల్సి ఉంది. కొంత ఆర్డిఎక్స్ కూడా బయటపడడం తెలుస్తుంది.
కానీ చార్మి, ఇక్కడ జరుగుతున్న డిస్కషన్ ఏంటంటే ఒక పక్క పాకిస్తాన్ ఆర్మీ ఇంకా ఉగ్రవాదులు కలిసి ఓ ఉన్నత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసిన తర్వాత కూడా ఇండియాలోని సోషల్ మీడియాలో ఒక వార్త చక్కర్లు అవుతుంది.
ఇంకోటి
ఏంటంటే పర్టికులర్గా ఒకవేళ పాకిస్తాన్ అనుకున్నా సరే భారతదేశాన్ని ఏం చేయలేదు, ఏదో ఒక చిన్న దాడి చేయగలదేమో తప్ప పెద్ద దాడి అయితే చేయలేదు. నిజంగా అసలు దాడి చేసే అవకాశం ఉందంటారా? అంటే ఇప్పుడు ఆల్రెడీ కేంద్రం ఇప్పటికే అలర్ట్ అయింది, దానికి సంబంధించి మెట్రోపాలిటన్ అన్ని సిటీస్లో కూడా ఒక పహారా అంటే ఇంటెలిజెన్స్ నిఘా అనేది ఇంకా మరింత యాక్టివేట్ అయింది. సో ఇలాంటి నేపథ్యంలో ఢిల్లీ బ్లాస్ట్ కావచ్చు, లేకపోతే పెహల్గాం దాడి కావచ్చు, ఇలాంటివి జరిగే అవకాశం ఉందంటారా అసలు?
ఎస్, పెహల్గామ్ అంత పెద్దగా అవ్వకపోవచ్చు, కానీ చిన్న చిన్నగా మన ఢిల్లీలో జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్ లాగా చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుందని పోలీసులు కూడా నమ్ముతున్నారు. కానీ ఇందులో ఏది ఫేక్ ఏది రియల్ అనేది కొద్దిసేపు మనం పక్కకు పెడితే, ప్రతి సంవత్సరం 26th జనవరికి మనకి ఏదైతే రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటామో, రెడ్ ఫోర్ట్ దగ్గర కానివ్వండి, లేకపోతే మన హైదరాబాద్లోని పరేడ్ గ్రౌండ్స్ దగ్గరే కానివ్వండి, ఎక్కడైనా కూడా భద్రత అనేది ఎక్కువగా ఉంటుంది. ఈసారి ఏంటంటే పోలీసులు ఇంకొంచెం జాగ్రత్త తీసుకొని మేము ఇంకొంచెం భద్రత ఎక్కువగా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే మాకు ఇప్పటికే ఒక వందలాది కాల్స్, థ్రెటనింగ్ కాల్స్ వస్తున్నాయి. దానికి సంబంధించి మీ పైన బాంబు దాడి చేస్తాము అని ఓపెన్గా వాళ్ళు వార్కి, అదేవిధంగా ఓపెన్గా మేము దాడి చేస్తాము అని చెప్పడంతో ప్రజెంట్ 26 జనవరికి పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి ఏంటనే దాని గురించి ఆలోచిస్తే పోలీసులకే వణుకు పెరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ ఏవైతే పోలీసులు హైదరాబాద్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా భద్రత ఏదైతే చేస్తున్నారో అవన్నిటినీ కంప్లీట్గా పోలీసులను ఇంక్రీజ్ చేయడము, అదేవిధంగా స్టూడెంట్స్, ఎన్సీసీ స్టూడెంట్స్ ఎవరెవరైతే ఉంటారో వాళ్ళని హెల్ప్ కూడా తీసుకోవడము, అండ్ స్టూడెంట్స్ దగ్గర నుంచి కూడా అక్కడ భద్రతగా వాళ్ళని ఉంచే ప్రయత్నము, ఇలాంటివి ఇంకా చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారో తెలుస్తుంది. ఇంకో విషయం ఏంటంటే సోషల్ మీడియాలో ఏదైతే కంప్లీట్గా హై అలర్ట్ ఆన్ హైదరాబాద్ అని ఏదైతే వస్తుందో, హైదరాబాద్ కంప్లీట్గా అలర్ట్ అన్నట్టుగా ఏం లేదు. తెలంగాణ రాష్ట్రము, ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా ఇండియాకి అలర్ట్ ఉంది, ఓన్లీ హైదరాబాద్ అని కాదు. ఏంటంటే ముందు జాగ్రత్త ఉండడంలో తప్పు లేదు కదా అని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. అంటే తప్పుడు వ్యాఖ్యలు నమ్మకండి. బట్ ఏదైతే ఇంకొన్ని విషయాలు ఏంటంటే మనకి ఇటు భద్రాచలంకి సంబంధించి కానీ లేకపోతే
చార్మి, మీరు చెప్పినట్టుగా ఇక్కడ హైదరాబాద్తో, ఎందుకంటే మొన్న ఆస్ట్రేలియాలో ఉగ్రదాడి జరిగినా సరే హైదరాబాద్కి లింకులు పెట్టారు, మణికొండలో వాళ్ళ నివాసం ఉందని చెప్పారు. ఇంకా ఢిల్లీ బ్లాస్ట్ సంబంధించి ఆ యొక్క డాక్టర్లు ఎవరైతే తీవ్రవాదులుగా మారినటువంటి డాక్టర్లు ఉన్నారో వాళ్ళకి హైదరాబాద్తో లింక్ ఉంది. సో ఇన్ని కాన్సిక్వెన్సెస్లో ఎక్కడ ఏ టెర్రర్ అటాక్ జరిగినా సరే హైదరాబాద్ పాత బస్తీతో ఒక లింక్ ఏర్పడేటువంటి పరిస్థితి ఏర్పడింది.
అవును,
సో మరి ఇలాంటి నేపథ్యంలో వాళ్ళు ముందుగానే పాత బస్తీలో మకాం వేశారా, లేకపోతే ఇలాంటి వాటిపై పోలీసులు ఏమైనా చర్యలు తీసుకుంటున్నారు అనుకోవచ్చా?
ఎస్. పాత బస్తీ అనేది ముందు నుంచి అయినా మనోజ్, మీకు తెలుసుంటే కొన్ని సంవత్సరాల నుంచి కూడా అక్కడ మకాం వేయడమే కాకుండా అక్కడి నుంచే ఇనిషియేటివ్ తీసుకుంటారు. అంటే రేపటి రోజు ప్లాన్స్ చేయడానికి అక్కడ అంతా కూర్చొని మాట్లాడుకోవడమే కానీ, లేకపోతే అక్కడ ఆ మందిలో కలిసిపోయి వాళ్ళు అక్కడే మేము ఉంటున్నాము, మేము ఇండియన్సే అని చెప్పి కూడా చాలాసార్లు మనకు న్యూస్లలో కూడా విన్నాం. ఇప్పుడు ఏమైపోతుంది అంటే కంప్లీట్గా ఈ సోషల్ మీడియా వల్ల ఈ ఏవైతే టెర్రరిస్ట్ అటాక్స్ ఇవన్నీ అవుతున్నాయో అవన్నిట్లో ఖచ్చితంగా హైదరాబాద్లోని ఓల్డ్ సిటీలోని కొన్ని ప్రాంతాలు, ఇప్పుడు ఓల్డ్ సిటీ అన్న ఏరియాని తప్పుపడితే అందరూ కొంచెం క్షణికావేశంలో కోపం తెచ్చుకోవచ్చు, కానీ రియాలిటీ మాట్లాడుకుంటే కొన్ని ఏరియాస్లలో మాత్రం నిజంగానే ఆ ముఠాలు ఉన్నాయి. అది మీరు నమ్మినా నమ్మకపోయినా అదొక జెన్యున్ ఫ్యాక్ట్, అది అందరికీ తెలిసిన ఒక నిజం. మరి ఇంత జరుగుతుంది అన్నప్పుడు ఖచ్చితంగా గవర్నమెంట్ ఎలాంటి యాక్షన్ తీసుకోబోతుంది? ఎందుకంటే రేపటి రోజు ప్రజల మీదనే, అంటే సీఎంలకు పిఎంలకు సెక్యూరిటీ ఉంటుంది, ప్రజలకు ఎవరు సెక్యూరిటీ ఇవ్వాలి? సో ఖచ్చితంగా పోలీసులే మేము ఇనిషియేటివ్ తీసుకుంటాము, కానీ సోషల్ మీడియాలో వచ్చే వాటిని కొంచెం మీరు నమ్మకండి ఏదైతే అంటున్నారో. ఇంకోటి మీరు అన్నట్టు ఈ మొన్న జరిగిన కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్లో డాక్టర్స్ ఇన్సిడెంట్సే కానీ లేకపోతే ఏ ఇన్సిడెంట్ తీసుకున్నా ఆ ఎట్ the end అంతా చుట్టూ తిరిగి వచ్చి మళ్ళీ హైదరాబాద్లో వీళ్ళు మాట్లాడుకునే వాళ్ళు, లేకపోతే హైదరాబాద్లో ఒకానొక సందర్భంలో ఉండేవాళ్ళు అనే దాన్ని క్లిస్టన్ క్లియర్గా మనకు ఎక్కడో ఒక దగ్గర తెలుస్తుంది. సో హైదరాబాద్ గట్టి అలర్ట్లో ఉందన్న విషయం 100కి 200% నిజం. కానీ ఏ ఏ ప్రాంతాలు మెయిన్లీ చార్మినార్ ఏరియా
చార్మి, ఇక్కడ ఒకవేళ పాకిస్తాన్ ఇండియా మీద దాడి చేయాలని ఎప్పుడు అనుకుంటుంది, ఎందుకంటే మన శత్రు దేశం, మనకి వాళ్ళు శత్రువులు కాబట్టి ఏ ఛాన్స్ కోసం చూస్తూ ఉంటుంది అనమాట. ఇలాంటి నేపథ్యంలో చాలామంది ఉగ్రవాదులు ఇండియాలోకి, జమ్మూ సరిహద్దుల్లోకి చొరబాటుకి ప్రయత్నించారు. వాళ్ళని మన భద్రతా బలగాలు ఎన్కౌంటర్ చేసాయి. సో చాలామందిని అరెస్ట్ చేసి ఇప్పటికీ కూడా మనం బందీలుగా పెట్టుకున్నాం. సో ఇలాంటి నేపథ్యంలో భారతదేశం మీద పాకిస్తాన్ ఎప్పుడు దాడి చేసినా ఒక నెక్స్ట్ లెవెల్ దాడి, ఎక్స్ట్రీమ్ దాడి, దాని తర్వాత ఒక చిన్న అంటే స్మెల్ ఇవ్వటం, దాని తర్వాత ఎక్స్ట్రీమ్ దాడి, సో దాని తర్వాత మళ్ళీ ఒక చిన్న దాడి లైక్ పహల్గామ్ దాడి, దాని తర్వాత ఢిల్లీ బ్లాస్ట్. సో అంటే దాడి యొక్క తీవ్రతని తగ్గిస్తూ పెంచుతూ ఏదో హాస్పిటల్లో ఈ ఐసీయూలో పేషెంట్ల దగ్గర కనుక ఉన్నట్టు ఇట్లా ప్లస్ మైనస్ లాగా ఉంటుంది. So already last Delhi blast జరిగింది కాబట్టి ఇప్పుడు ఎక్స్ట్రీమ్కి వెళ్ళే అవకాశం ఉందనుకోవచ్చా?
ఎక్స్ట్రీమ్కి వెళ్ళే అవకాశం ఉందా అంటే ఇప్పుడు నిజానికి ఆపరేషన్ సింధూర్ టైంలో గెలిచింది మనమైనప్పటికీ, అంటే పై చేయి మనదున్నప్పటికీ కూడా మేమే గెలిచాము, మాదే అంతా ఆధిపత్యం అని చెప్పి భజన చేసుకున్నటువంటి పాకిస్తాన్ ప్రజెంట్ ఎలాగైనా దాడి చెయ్యాలి, ఎట్లయినా కొంచెం భయమైనా పెట్టాలి. అంటే ఒక వ్యక్తికి సంబంధించి ఏమీ చెయ్యకున్నా నీ బయోడేటా నా దగ్గర ఉందని కానీ, లేకపోతే ఇలా బాంబులు పెట్టామని కానీ ఓ 10 సార్లు చెప్తే 10 సార్లు వెళ్తారు. ఒక స్టోరీ ఉన్నట్టుగా ఉందంటే పులి ఇంకా కొడుకుకి సంబంధించి మూడోసారి చెప్తే తండ్రి వెళ్ళడు, ఎందుకంటే ప్రతిసారి నువ్వు అబద్ధమే చెప్పినావు అని. వీళ్ళు 10 సార్లు అబద్ధం చెప్పి ఒక్కసారి నిజం చెప్పినప్పుడు ఏ లాస్ట్ టైం అయినట్టే అయి ఉంటుందని మన పోలీసులు వెళ్ళరేమో, మన గవర్నమెంట్ యాక్షన్ తీసుకోదేమో, అదే టైంలో మనం అటాక్ చేద్దాము, ఖచ్చితంగా దీనికంటే సివియర్గా అటాక్ చేద్దాము అని చెప్పేసి ప్లాన్స్ వేసే అవకాశం ఉంది. అండ్ అది ఫర్దర్గా పెహల్గామ్ అంత పెద్దగా అవుతే మాత్రం ఇండియా సైడ్ నుంచి సింధూర్ 2.0 నడుస్తుంది ఖచ్చితంగా. అదే కాకుండా ఇప్పుడు ఏదైతే హైదరాబాద్కి అలర్ట్ ఇచ్చారో, జస్ట్ బయటకు వెళ్ళినప్పుడు మీకు ఎవరైనా అనుమానాస్పదంగా కనిపించినా, లేకపోతే మీకు ఏమైనా ఓకే ఇక్కడ ఏదో ఉంది అన్నట్టు మీకు ఏమైనా అనిపిస్తే ఖచ్చితంగా ఇంటిమేట్ చేయండి అని చెప్తున్నారు. మెయిన్లీ ఈ ఆల్ఫా హోటల్ దగ్గర అండ్ చార్మినార్ ఏరియాస్లలో మరియు కొన్ని కొన్ని bus stops, stations, railway stations దగ్గర, ఎందుకంటే రద్దీ ఉన్న ప్రాంతాలలో ముందు నుంచి చెప్పినట్టు మీకు ఏమైనా అనుమానాస్పద వస్తువులు కనిపించినా చెప్పండి పోలీసులకి అని చెప్పేసి మళ్ళీ దాని గురించే చెప్తున్నారు. కానీ ఇది హయ్యర్గా ఎంత అంటే ఎంత సివియర్గా చేస్తారు వారు కానీ లేకపోతే ఎంత సివియర్గా బాంబ్ బ్లాస్ట్ జరుగుతాయి అనేది ఇంకా ఎలాంటి క్లారిటీ లేదు. బట్ ఖచ్చితంగా ఏదో చేయబోతున్నారు అనే దానికి క్లిస్టన్ క్లియర్గా కొన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. బట్ అవి ఇప్పుడు పోలీసులు అయితే ఎలాంటి నిర్ధారణ ఇవ్వలేదు. ఏంటంటే పానిక్ అవ్వకండి, ఏమన్నా అయితే మేము చూసుకుంటామని పోలీసులు అయితే ధైర్యం ఇస్తున్నారు.
ఓకే, ఒకవేళ దాడి చేస్తే కనుక ఎలా దాడి చేసే అవకాశం ఉందంటారు? ఎందుకంటే ఇప్పటిదాకా వాళ్ళ ఆయుధాలు ఏంటివి అయితే బాంబులు, లేదంటే pistols, next level extreme level pistols తీసుకొచ్చి కాల్చడము, ఆర్డిఎక్స్లు పెట్టడము, ఐఈడీలు పెట్టడము, లేదంటే ఈ యొక్క ఔషధాల తయారీకి వాడే ఆముదాలని యూజ్ చేసుకొని రెసిన్ అనే విష పదార్థాన్ని తయారు చేసి పబ్లిక్ తాగే వాటర్లో కలపడం, ఇలాంటివన్నీ అయిపోయాయి. సో ఇవన్నీ కూడా అందరికీ తెలిసిపోయాయి కాబట్టి కొత్త రకంగా ఏమన్నా వాడాలంటే ఏం వాడే అవకాశం ఉందంటారు?
కొత్త రకంగా అంటే మ్యాక్స్ ఆఫ్ the time వీళ్ళు ఏంటంటే ఎవరైతే వ్యక్తులు ఉంటారో వాళ్ళకి సంబంధించి ఆ ఏరియాస్లలో ఇప్పుడు ఇన్ని రోజుల పాటు బాంబులు పెట్టడం, చిన్న చిన్నగా ఇవన్నీ అందరికీ అవగాహన వచ్చింది. మేము ఏదైనా కొత్తగా ట్రై చేస్తామని నేను ఇందాక చెప్పినట్టు 10 సార్లు చేసే పని ఇప్పుడు 9 సార్లు నువ్వు నమ్మి వెళ్ళి చూస్తావు, 10వ సారి చూడవు.
అవును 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 అవును. ఎందుకంటే ఆల్రెడీ కరెక్ట్గా 15 రోజుల క్రితం అయితే ఆ ఢిల్లీలో ఉమర్ దొరికిన తర్వాత ఆ ఆముదాలను కూడా రెసిన్గా మార్చేసి ఆ యొక్క ఫ్రూట్స్ పైన కావచ్చు, ఇంకా కూరగాయల పైన కావచ్చు, వాటిపైన కూడా చల్లి చంపాలనే ఒక ఇది చేశారనమాట వీళ్ళు.
ఎస్. అంటే కొత్త కొత్త ప్లాన్స్ వెతుక్కోవడం అంతే. ఎందుకంటే మన వాళ్ళకి అవగాహన వచ్చింది. టిఫిన్ బాక్స్ దగ్గర నుంచి కార్ల దగ్గర నుంచి ప్రతి ఒక్కదాన్ని వాడేశారు. ఇప్పుడు ఏంటి, టెక్నాలజీని వాడదాం, ఫోన్లైనా డ్రోన్స్ అయినా ఏదైనా తప్పుడు సమాచారం ఇవ్వడము.
హ్మ్. హ్మ్.
డ్రోన్స్ని కావాలని మొన్న పాకిస్తాన్ బార్డర్ దగ్గర మనం చూస్తే ఇండియా పాకిస్తాన్ బార్డర్ దగ్గర ఇష్టం వచ్చినట్టుగా డ్రోన్స్ ఫ్లై చేస్తున్నారు.
హ్మ్.
ఎవరు పర్మిషన్ తీసుకొని ఫ్లై చేస్తున్నారు?
హ్మ్.
No answer. దానికి సంబంధించి అంటే భయం పెట్టడం, అంటే మనిషికి భయం పెట్టి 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 ఒక సడన్గా ఒక అటాక్ చేస్తే అమ్మ వీళ్ళకి మనం భయపడాలి అనే స్టేజ్కి తీసుకురావాలనే ఏకైక ఉద్దేశం పెట్టుకున్నాను, ఇంకేం లేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వీళ్ళకి భయపెట్టడం తప్ప చేష్టలలో చూస్తే వాళ్ళు 10 చేస్తే మనం 100 చేసేంత సత్తా మన దగ్గర ఉందన్న విషయం వాళ్ళకి తెలుసు.
హ్మ్.
తెలిసినప్పటికీ ఎందుకు అంటే భయపెట్టాలి, భయపెట్టకపోతే పాకిస్తాన్ పైన ఇజ్జత్ పోతుంది, పరువు పోద్ది అన్న ఒక మైండ్ సెట్తోని వీళ్ళు ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తారంటే డ్రోన్స్ వాడతారు. ఖచ్చితంగా డ్రోన్స్ వాడే అవకాశం ఉంది. అందుకోసం అని చెప్పేసి మనకి 26 జనవరి రోజు ఫ్లై జోన్, నో ఫ్లైస్ అంటే ఏ ఎయిర్ క్రాఫ్ట్స్కి సంబంధించి కానీ డ్రోన్స్ కానీ ఏవి వాడకూడదు. మీరు 26 జనవరి రోజు అక్కడ ఎలాంటి డ్రోన్స్ ఎగరేయడము లేకపోతే ఆ ఫ్లైట్స్కి సంబంధించి చాపర్స్ ఎగరేయడం ఏమీ చేయకూడదు. స్ట్రిక్ట్ రూల్స్ అన్నిటినీ కూడా పెట్టి అక్కడ స్ట్రిక్ట్గా లోపలికి వచ్చే వాళ్ళందరికీ కూడా కంప్లీట్గా అది ఏదైతే చెక్కింగ్ ఉంటుందో అంతా చేసే లోపల పంపించాలని చాలా స్ట్రిక్ట్ రూల్స్ పెడుతున్నారు. Because వీళ్ళ గురించి తెలుసు, రేపటి రోజు చిన్న చిన్న వస్తువుల దగ్గర నుంచి కూడా వీళ్ళు దాంట్లో కూడా చిప్పులు పెట్టో ఏదో ఒకటి పెట్టో బాంబ్ బ్లాస్ట్ చేసే అంత కెపాసిటీ ఉన్న వ్యక్తులు. ఏంటంటే భయపెట్టిస్తున్నారు.
అంటే మీరు అన్నదాని ప్రకారం చార్మి, ఇప్పుడు పాకిస్తాన్ నుంచి వచ్చే వాళ్ళని అడ్డుకట్ట వేయచ్చు, కానీ ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేదనే ఒక సామెత ఉంటుంది కదా. మరి ఇక్కడున్న వాళ్ళని ట్రేస్ అవుట్ చేయాలన్నా లేకపోతే స్ప్లిట్ చేయాలన్నా సరే ఎలాంటి టూల్స్ యూస్ చేస్తే బాగుంటుంది అంటారు? అంటే పర్టికులర్గా ఎన్ఐఏ వాళ్ళు కావచ్చు, స్పెషల్ దళాలు కావచ్చు.
అదే కదా ప్రాబ్లం. ఇప్పుడు ప్రాబ్లమే అది. ఇప్పుడు పోలీసులు కూడా ఏదైనా ఎక్కడికైనా వెళ్ళి ఏమన్నా అడుగుదామంటే అన్ని ప్రూఫ్లు పెట్టుకొని ఉన్నారు. కానీ దాడి చేసేంత వరకు వాడే ఆ దొంగ, వాడే తప్పు చేశాడన్న విషయం తెలియట్లేదు ఇక్కడ ఎవరికి కూడా. అంటే పోలీసులకు ఎలాంటి సిచ్యువేషన్ ఉందంటే ప్రజెంట్ ఇటు ప్రజలకి కాపాడాలి, అదేవిధంగా ఈ దుండగుల్ని పట్టుకోవాలి. ఇది ఒక పెద్ద టాస్క్ లాగా మారిపోతుంది. ఎందుకంటే 26 జనవరి రోజు ఏమన్నా జరిగితే మన ఫ్యూచర్ జనరేషన్స్ ఎక్కువ రోజులు గుర్తుపెట్టుకుంటాయి. అదేవిధంగా చిన్న ఇన్సిడెంట్ అయినా కూడా రిపబ్లిక్ డే రోజు మాకు స్వాతంత్రం వచ్చిన రోజు అయింది అన్నట్టుగా వాళ్ళు కావాలని చెయ్యాలి అనుకుంటున్నారు.
తరతరాలు గుర్తుండిపోద్ది.
ఇంకోటి పోలీసులు ఏదైతే తరతరాలు గుర్తుండిపోవాలి.
అవును.
ఇంకోటి పోలీసులు ఏంటంటే ఈ మధ్య కాలంలో మనం చూస్తే పెట్రోలింగ్ ఎక్కువగా చేస్తూ ఉన్నారు. ఈ ముఠాలు ఏవైతే ఉన్నాయో రాత్రి సమయాలలో ఎక్కువగా కలుస్తారంట మనోజ్. ఒక రీసెర్చ్ ద్వారా తెలిసింది ఏంటంటే రాత్రి సమయాలలో కూర్చొని ఒక ఇంట్లో మకాం వేసి మాట్లాడుకుంటూ ఉంటారంట. రాత్రి సమయంలో నిశ్శబ్దంగా ఉన్న రోడ్లు, నిశ్శబ్దంగా ఉన్న సిటీని వాళ్ళు అడ్డాగా తీసుకుని అప్పుడు మాట్లాడుకుంటూ ఉంటారు అని చెప్పేసి కూడా ఒక కథనం బయటకు వస్తుంది. అందుకోసమని ఈ మధ్యకాలంలో మీరు ఎక్కువగా చూస్తుంటే పెట్రోలింగ్ జరుగుతుంది. ముందటి కంటే కూడా ఎక్కువగా పెట్రోలింగ్ చేస్తూ ఉన్నారు.
అవును.
ఎందుకు? ప్రజల భద్రతకి సంబంధించి, అదేవిధంగా ఏ మత్తు పదార్థాలను తీసుకోవద్దని, మత్తు పదార్థాల సరఫరాలు చేసుకోవద్దని. ఇంకోటి ఇండియాకి అదేవిధంగా మెయిన్లీ మన హైదరాబాద్కి బిగ్గెస్ట్ ప్రాబ్లం హైదరాబాద్కి ఢిల్లీకి ఏంటంటే ఢిల్లీ క్యాపిటల్ అవ్వడం, అక్కడ కొంతమంది మకాం పెట్టుకొని ఆర్డిఎక్స్లు అదేవిధంగా గన్స్ ఇవన్నీ సరఫరా చేసుకొని మన ఉన్న అంటే మన ఇంటి ఫుడ్ తింటూ మనం ఇన్నే గన్ను పెట్టే స్టేజ్కి వస్తున్నారు. మరి వీటన్నిటిపైన ఇటు సెంట్రల్ గవర్నమెంట్ ఏమైనా సీరియస్ యాక్షన్ తీసుకోబోతుందా? Because తింపి కొడితే 2-3 రోజులలో 26 జనవరి చేసుకోవాల్సిన వాళ్ళము. మరి అప్పటిలోగా ఏమైనా మార్పులు చేర్పులు జరుగుతాయనేది కూడా చూడాల్సి ఉంది.
Thank you Charmi. So ఇది ఎట్టి పరిస్థితుల్లో మీకేమన్నా అనుమానాస్పదమైనటువంటి వ్యక్తులు కనిపించినా, బ్యాగులు కనిపించినా, మీరు వెళ్ళే బహిరంగ ప్రదేశాలు కావచ్చు, మీరు ఉంటున్న ఆఫీస్ ప్రదేశాలు కావచ్చు, ఏవైనా సరే, సో క్రౌడ్ ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో మీకేమన్నా సస్పెక్ట్గా అనిపిస్తే మాత్రం దగ్గరలోని పోలీసులకు ఖచ్చితంగా సమాచారం ఇవ్వండి. దేశ భద్రతలో మీరు కూడా పాలు పంచుకోండి. చూస్తూనే ఉండండి Manamtv.